ఇక స్థానిక సంస్థల ఎన్నికల గురించి అయితే నేను ఎప్పుడు మీరు చూసుడవుతుంది, అదేమో అయితలేవు, అందరికి ముచ్చట తెలిసిన ముచ్చటనే. అయితే మళ్ళీ ఒక అప్డేట్ వచ్చింది, ఇక మళ్ళీ కూడా చెప్తా. విషయం ఏంటంటే వాస్తవానికి ఇవాళ ఒక కేబినెట్ భేటీ జరగాల్సి ఉండే, ఆ కేబినెట్ భేటీ అనేది వాయిదా పడింది. పన్నెండు తారీఖు నాడు రాష్ట్ర కేబినెట్ భేటీ జరగబోతుంది. పదకొండు తారీఖు నాడు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్, పన్నెండు తారీఖు నాడు కేబినెట్ భేటీ జరుగుతుంది, పద్నాలుగు తారీఖు నాడు జూబ్లీహిల్స్ రిజల్ట్ వస్తాయి. ఆ తర్వాత అంటే మన పన్నెండు తారీఖు నాడే మనం ప్రకటిస్తే ప్రకటించవచ్చు, ఎందుకంటే ఎన్నికలు అయిపోతాయి కాబట్టి ఇక ఏమని రిజల్ట్ భగవంతుడు. కానీ సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ప్రకటన ఉండే ఛాన్స్ ఉందని అయితే ఈ వార్త యొక్క సారాంశం. మరి ఇప్పుడే ఎన్నికలు జరుగుతూ స్థానిక సంస్థలకి ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందంటే అర్థమైంది, గదే యాభై శాతం రిజర్వేషన్లతో అన్నట్టు. ఇగో వచ్చే నెలలో స్థానిక ఎన్నికలు యాభై శాతం రిజర్వేషన్లతోటే, ఎందుకంటే అక్కడ పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో చేర్చలేదు, ఇక్కడ రాష్ట్రపతి ఆమోదించలేదు, గవర్నర్ ఆమోదించలేదు, అట్లా హైకోర్టులో చుక్కెదురైంది, సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. కాబట్టి ఇక పాత రిజర్వేషన్లతో పోతేనే ఇప్పుడు ఎన్నికలకు పోతున్నట్లు లెక్క. లేదు ఇంకా టైం పడుతుందంటేనేమో కనీసం రిజర్వేషన్లు అధికారికంగా వచ్చేదాకా ఆగుతున్నట్లు లెక్క. సో మరి ఏం చేస్తారు అనేది చూడాలి. ఈ నెల పన్నెండున కేబినెట్ భేటీలో నిర్ణయం, వెంటనే రిజర్వేషన్లు ఖరారు, నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్. ఈ నెల లాస్ట్ వరకల్లా ఎన్నికల షెడ్యూల్ వస్తాడట. ఇక ఏమన్నా కాలవడని కోర్టుకు వీళ్ళు పోయి అడ్డుకున్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఏమో కోర్టుకు పోయి అడ్డుకున్నారు, బీజేపీ వాళ్ళు ఏమో కేంద్రంలో మాకు అడ్డుకున్నారని చెప్పేసి ఆ ప్రచారంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు పోయే అవకాశం అయితే కనబడుతుంది. అట్లాంటి వ్యూహమే కనబడుతుంది, వాతావరణం చూస్తే అయితే అట్లే అనిపిస్తుంది. మరి కాంగ్రెస్ ఏ మరి ఈ రిజర్వేషన్ల విషయంలో వీళ్ళకి ఇది పాజిటివ్గా మారబోతుందా, నెగిటివ్ అవుతుందా, జనాలు ఏం ఆలోచిస్తారు అనేది అయితే ఎదురు చూడాలి, తెలుస్తుంది. ఇప్పుడు ప్రకటన వచ్చిన తర్వాత తెలుస్తుంది ఆ మూమెంట్. మేము ఎన్నికలకు పోతున్నాం, యాభై శాతం తోటి పోతున్నాం అనేటప్పుడే వాళ్ళు ఒక ముచ్చట చెప్పాల్సి ఉంటుంది. బీజేపీ అడ్డుకున్నదని చెప్తారా, ఏమని చెప్పుకుంటారు వాళ్ళు, వాళ్ళ ఎక్స్ప్లెనేషను, వాళ్ళ మాటలు నిజాయితీ బట్టి అయితే ప్రజలు రియాక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంది. వచ్చే నెలలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు ప్రభుత్వం రంగసిద్ధ చేస్తోంది. అందుకు అనుగుణంగా కసరత్తును వేగవంతం చేసింది. ఇందులో భాగంగానే ఈ నెల పన్నెండున కేబినెట్ సమావేశం ఏర్పాటు చేసింది. స్థానిక సంస్థల ఎన్నికల విషయంలో హైకోర్టు సూచించిన విధంగా యాభై శాతం రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లాలని మంత్రివర్గ భేటీలో అధికారికంగా నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. అయితే ఇక ఎన్నికల సంఘంపై పిటిషన్ కూడా ఇవ్వబోతున్నట. రిజర్వేషన్ల విషయంలో న్యాయస్థానం ఆదేశాలను రాష్ట్ర ఎన్నికల సంఘం పాటించడం లేదంటూ హైకోర్టుకి ఎవరు వేరు? మళ్ళీ కొత్త ముచ్చటనా వచ్చే నెల ఇగో పిటిషన్ దాఖలైంది. కానీ అంతకుముందే ప్రభుత్వానికి ఎన్నికల సంఘం లేఖ రాసింది. ఏమని, కోర్టు సూచించిన విధంగా తమకు రిజర్వేషన్ల జాబితా అందించాలని అందులో పేర్కొంది. కానీ ప్రభుత్వం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు. దీంతో సర్కారు డిసిషన్ కోసం ఎన్నికల కమిషన్ అయితే ఎదురు చూస్తుంది. ప్రభుత్వం ఏం చెప్తుందని ఎన్నికల కమిషన్ ఆల్రెడీ అడిగింది. మరి హైకోర్టు ఏమో గిట్లా గైడ్ చేస్తుంది. మరి మీరు ఎన్నికలు ఎప్పుడు నిర్వహిద్దాం అనుకుంటారు, ఏ రకంగా నిర్వహిద్దాం అనుకుంటారు, రిజర్వేషన్లు మాకు ఇయ్యరు అని చెప్పేసి ఎలక్షన్ కమిషన్ అడిగింది ఆల్రెడీ ప్రభుత్వాన్ని. ప్రభుత్వం జర ఇక జర డిలే చేసింది. నెలాఖరులోగా ఎన్నికల షెడ్యూల్ అయితే ఇప్పుడు ఇచ్చడానికైతే సిద్ధమైనట్టు తెలుస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ ముగియగానే పన్నెండవ తేదీన కేబినెట్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పాత విధానంలో యాభై శాతం రిజర్వేషన్లతోనే ఎన్నికలు నిర్వహించాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకోబోతున్నదని అధికార వర్గాల ద్వారా తెలిసింది. ఇది మళ్ళీ సర్టిఫైడ్ కాదు, ఫైనల్ కాదు. కేబినెట్ తీర్మానం అనంతరం పంచాయతీరాజ్ శాఖ రిజర్వేషన్లు మరోసారి కలెక్టర్ ద్వారా ఖరారు చేయనున్నది. అనంతరం ఆ జాబితా ఎన్నికల సంఘానికి అందిస్తారు. ఈ ప్రక్రియ వీలైనంత త్వరగా పూర్తి చేసి నెలాఖరులోగా ఎలక్షన్ షెడ్యూల్ విడుదలయ్యేలా కసరత్తు జరుగుతున్నది. ఎన్నికలు నిర్వహించేందుకు ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ సిద్ధంగా ఉన్నందున రిజర్వేషన్లు ఖరారు చేస్తే వెంటనే షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం అయితే ఉంది. సో మరి దీంట్లో మనం బాగానే ఆలోచించాలి. ఎందుకంటే రిజర్వేషన్ల కోసం కొట్లాడినటువంటి పార్టీ ఇది. ఇక తర్వాత మళ్ళీ జరిగింది మళ్ళీ పాత రిజర్వేషన్లు అనగానే మనం మళ్ళీ గదే ఆగంలో పడి గదే గాయ గాయ అయ్యి మళ్ళీ గదే దొరలకు పెత్తనందారులకు వాళ్ళకే మద్దతు ఇచ్చి అసలు బీసీల ఊసే ఎత్తని బీసీలకు అధికార పీఠానికి దూరం చేసి బీసీలకు పెద్ద పీట వేయని పార్టీలు ఎంబడ పోతాం మేము మళ్ళా ఈ పార్టీ మీద కోపంతో అంటే మళ్ళా మన భవిష్యత్తును మనమే గంగా పాలు చేసుకున్నట్టయితే అవుతుంది. మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలు అయితే వచ్చే నెలలో ఉండే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది.